జై శ్రీమన్నారాయణ. నిన్న మనం ఇరవై రెండో పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ ఇరవై మూడో పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. మారిమలై ముజంగిల్ మన్ని కిడుందురంగుం సీర్య సింగమరివిత్తు తీవిజిత్తు వేరిమయర్ పొంగ వెప్పాడుం పేరుందు దరి మూరి నిమరందు ములంగి పురప్పట్టు పోదురుమా పోలే నీ పూవై పూవన్నా ఉన్ కోయిల్ నిండ్రు ఇంగనే పోందురులి కోప్పుడియ సీర్య సింహాసనిత్తిరందు యాం వంద కార్య మారాయందరలేలో రెంబావాయ్. నిన్నటి పాసురంలో మన గోదాదేవి స్వామి యొక్క కళ్ళు ఎలా తెరవాలో కూడా చెప్పింది కదండి. ఇవాల్టి పాసురంలో లెగిసి సింహాసనాన్ని ఎలా అధిరోహించాలో చెప్తుందండి. ఆ చలికాలంలో గుహలో సింహము, పెద్ద సింహం అండి, పడుకొని ఉంటదండి. బయట వేటాడ వేటాడటానికి కుదరదు కాబట్టి వర్షాకాలంలో చక్కగా నిద్రించి ఉంటది ఆ నాలుగు నెలలు. ఉమ్, ఆ పెద్ద సింహము వర్షాకాలంలో గుహలో నిద్రించి ఉంటది కదా, ఒక్కసారిగా తెలివి తెచ్చుకొని చుట్టూతో ఎవరన్నా ఉన్నారా అని చూసుకొని ఉమ్, ఇలా లెగిచి ఆ జూలంతా ఇలా వదిలి ఇలా ఇదిలిచ్చుకుంటదంటండి. ఆ చాలా బాగుంటదంట, చాలా అందంగా ఉంటదంట, అది మనం చూడాలంట. ఇలా ఇదిలిచ్చుకుంటా ఉంటదంట. ఇదిలిచ్చుకున్నప్పుడు ఆ జుట్టుకు ఒక పరిమళం ఉంటదంట. అది నాలుగు దిక్కుల ఆ పరిమళాన్ని వెదజల్లుతూ నువ్వు కూడా స్వామి అలా లెగిచి అలా నీకు నీ నీ జుట్టు నీ జుట్టును కూడా అలా వదిలించుకుంటూ లెగిచి ఆ పరిమళాన్ని నాలుగు దిక్కులా వెదజల్లుకుంటూ వచ్చి సింహాసనాన్ని అధిరోహించు స్వామి అంటుంది. ఇంకా ఏమంటుంది అంటే, ఒక్కసారిగా లెగుస్తుంది కదండి, లెగిసినప్పుడు ఇలా ఒళ్ళు ఈర్చుకునిద్ది అంటండి. అటు అటు ఇటు ఇటు దొర్లిద్ది. దొర్లినప్పుడు ఆ గుహంతా కదిలిపోయిద్ది అంటండి. కదిలిపోయి దాంట్లో ఉన్న మట్టి కూడా దీని మీద పడుతుందంట, ఆ ఆ యొక్క జూలు మీద జూలు మీద ఆ పడినప్పుడు ఆ దుమ్మునంతా ఇలా ఇదిలిచ్చుకుంటదంటండి, ఇలా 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 తిరిగి అలా అలా నువ్వు కూడా విరుచుకొని అటు ఇటు ఒళ్ళు లెగిసి అంట ఆ సింహము ఒక కాలు ముందుకు పెట్టి ఒక కాలు ఇలా వెనక్కి పెట్టి ఇలా ఇలా ముందు కన్ శరీరాన్ని ముందు కనుక్కుంటూ అన్నాక వెనక భాగాన్ని ఇలా అనుకొని అప్పుడు ఒక్కొక్క పంజా వేసుకుంటూ వస్తుందంట సింహం బయటికి, గుహలో నుంచి బయటికి. నువ్వు కూడా స్వామి అలా బయటకు వచ్చి నీ నడక సౌందర్యాన్ని మేము చూడాలనుకుంటున్నాము. ఫస్ట్ ఏంటండి, ఫస్ట్ ఏంది, నిద్రపోతూ ఉంటే ఆ సౌందర్యాన్ని చూడాలనుకునిద్ది, తర్వాత కళ్ళు తెరుస్తూ ఉంటే ఆ సౌందర్యాన్ని చూడాలనుకుంటుంది, ఇప్పుడు నడక సౌందర్యాన్ని చూడాలనుకుంటుంది గోదాదేవి. నువ్వు కూడా ఆ సింహములాగా లెగిచి ఇటు ఇటు ఆ దొర్లుతూ దొర్లి ఆ ఆ జూలిని ఇలా విదిలించుకొని ఆ లెగిసి ఆ సింహం ఎట్లా అయితే పంజా వేసుకుంటూ వస్తుందో నువ్వు కూడా అలా రా స్వామి, బయటికి వచ్చి సింహాసనాన్ని అధిరోహించు అని చెప్తుంది. అని మళ్ళీ అయ్యో సింహ సింహానికి అన్నీ ఉంటాయంట కానీ సౌకుమార్యం ఉండదంటండి. ఆ.
సుకుమారత్వం ఉండదంట. ఎంతున్నా బా నోరు తెరిచి మొత్తం గర్జిస్తుందంటండి. ఎంత భయం లేదు నేను భయపడను అనుకున్న వాడు కూడా భయపడతాడంట. ఆ ఒక్క సౌకుమారతత్వం ఉండదంట సింహానికి. కానీ మనలో ఆ స్వామికి మాత్రం ఆ సౌకుమారత్వం ఉంటది కదండి. అందుకని అయ్యో అని చెప్పి ఎమ్మటే అతసీ పుష్ప సంకాసం అంటదంటండి. అతసీ పుష్పం వర్ణం కలిగిన ఓ స్వామి అంటదంటే ఎమ్మటే, అమ్మ సుకుమారత్వం లేదు కదా సింహానికి, సింహంతో పోల్చానేంటా అని చెప్పి మళ్ళీ ఎమ్మటే అతసీ పుష్పం వర్ణం కలిగిన ఓ స్వామి వచ్చి సింహాసనాన్ని అధిరోహించు అని చెప్తుంది గోదాదేవి. ఆ అయితే స్వామి వచ్చి అధిరోహించాడంటండి సింహాసనాన్ని. అధిరోహించి ఎందుకు వచ్చారని అడిగితే, మేము చెప్పము స్వామి, మేము ఎందుకు వచ్చామో మీ నువ్వే విచారించి కనుక్కో స్వామి, మాకు కృప చెయ్యి స్వామి, మేము ఎందుకు వచ్చామో అంటుందంట. ఎందుకంటే రామాయణంలో ఆ భరతాల్వాన్ వచ్చి వచ్చి రాజ్యాన్ని తీసుకో అన్నయ్య అంటే నేను రాను, నా పాదుకలు ఇస్తాను అని చెప్తాడు కదండి. అమ్మో మళ్ళీ నేను అడిగితే మేము ఎందుకు వచ్చామో అడిగితే స్వామి ఒప్పుకోడేమో అని చెప్పి మేము ఎందుకు వచ్చామో నువ్వే కనుక్కొని స్వామి, మా మీద కృప చేయి స్వామి అని అంటుందండి. వచ్చి సింహాసనాన్ని అధిరోహించారు స్వామివారు. రేపటి పాసురంలో ఏం జరుగుతుందో చూద్దాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.